పురాతన రోజుల్లోని ప్రజలు బ్రష్ ఎలా చేసేవారో చూసేయండి. నెంబర్ 9, 1938లో నైలాన్ మెటీరియల్ తో మొదటిసారిగా ప్లాస్టిక్ బ్రష్ ను తయారు చేశారు. దీన్నే ఎక్కువ మంది ఇప్పటికి కూడా యూజ్ చేస్తున్నారు. నెంబర్ 8, దీనికి ముందు తరంలో ఈ విధమైన వుడెన్ బ్రష్లను ఫస్ట్ టైం యూజ్ చేశారు. నెంబర్ 7, అంతకు ముందు జనరేషన్ లో జంతువుల హెయిర్ ను ఇలా కట్టుకుని బ్రష్ చేసేవాళ్ళు. నెంబర్ 6, దీనికంటే ముందు చెట్టు నుంచి పుల్లలను తీసుకుని వాటిని నమిలి బ్రష్ లాగా యూజ్ చేసేవాళ్ళు. నెంబర్ 5, ఈ పుల్లలతో బ్రష్ చేయడం పిల్లలకు చాలా హార్డ్ గా ఉండడం వల్ల బట్టలతో వాళ్ళ టీత్ ను క్లీన్ చేసేవాళ్ళు. నెంబర్ 4, దీనికంటే ముందు ఉప్పుని యూజ్ చేసి కూడా పళ్ళును క్లీన్ చేసుకునే వాళ్ళు. దీని వల్ల టీత్ చాలా స్ట్రాంగ్ గా ఉండేవి. నెంబర్ 3, దీనికి ముందు పళ్ళు క్లీన్ చేసుకోవడానికి ఇలాంటి బొగ్గును యూజ్ చేసేవాళ్ళు. దీంతో పళ్ళు చాలా తెల్లగా వచ్చేవి. నెంబర్ 2, సెకండ్ జనరేషన్ వాళ్ళు తమ ఫింగర్స్ ని యూజ్ చేసి ఏదైనా ఆకులతో పళ్ళు తోముకునే వాళ్ళు. నెంబర్ 1, ఫస్ట్ జనరేషన్ లోని ప్రజలు అసలు బ్రష్ చేసే వాళ్ళే కాదు. ఏమన్నా తిన్నప్పుడు పళ్ళల్లో ఇరుక్కున్నప్పుడు ఇలా కర్ర పుల్లలతో వాటిని తీసేసేవాళ్ళు.